సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కరీంనగర్ జిల్లా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం సతీమణి రూపాదేవి ఇటీవల అనారోగ్య కారణాలతో ఆత్మహత్య చేసుకుని బలవన్మరణానికి పాల్పడిన సంగతి తెలిసిందే. ఆమె హైదరాబాద్లోని అల్వాల్లో ఆత్మహత్య చేసుకున్నారు. ఇంట్లో ఉరివేసుకుని చనిపోయారు. భార్యను కోల్పోయిన ఎమ్మెల్యే మేడిపల్లిని రాజకీయాలకు అతీతంగా పలువురు రాజకీయ నేతలు పరామర్శిస్తున్నారు. ఇంటికెళ్లి ధైర్యం చెప్తున్నారు. ఆదివారం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కూడా మేడిపల్లిని నివాసానికి వెళ్లి పరామర్శించారు. సత్యం భార్య చిత్రపటం వద్ద శ్రద్ధాంజలి ఘటించారు. ఎమ్మెల్యే కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. భార్య మరణంతో కుంగిపోయిన మేడిపల్లికి ధైర్యం చెప్పారు. ఆయన నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే పిల్లల యోగ క్షేమాలు అడిగి తెలుసుకున్నారు. చిన్న వయసులోనే మేడిపల్లి సత్యం భార్య రూపాదేవి మరణించడం బాధాకరమని అన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.